దర్శన్ శరణ్యల పెళ్లి జరగడానికి కారణం అనన్య అన్న విషయం తెలుసుకున్న శరణ్య అనన్య మీద విరుచుకుపడుతూ, అక్క అసలు నువ్వేంటి ఇక్కడ ఉన్నావో? ఓ ఇప్పుడు నాకు అర్థమైంది, అంటే వీళ్ళిద్దరి పెళ్ళి దగ్గరుండి నువ్వే చేస్తున్నావన్నమాట. మా ఇద్దరి జీవితాల్లో మంట పెట్టాలని చూసింది నువ్వే అన్నమాట. అయితే ముందు నిన్ను చంపేసి ఆ తర్వాత దాన్ని చంపేస్తాను అని చెప్పి శరణ్య అనన్య చెంప పగలగొట్టబోతూ ఉంటుంది. ఇక దాంతో అనన్య శరణ్య చెయ్యి పట్టుకొని పక్కకు విసిరి కొట్టి, శరణ్య ఇదంతా నీ మంచి కోసమే చేస్తున్నాను. దర్శన్ మనసులో నువ్వు లేవు కాబట్టి నీతో అతను ఎప్పటికీ కాపురం చేయడు. నీ జీవితం నాశనం అవ్వడంతో పాటు అటు వాళ్ళిద్దరి జీవితం కూడా నాశనం అవుతుంది. అందుకే ఆలోచించి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దర్శన్ తనతో ఏంటి మనకి మాటలు, నువ్వు తాళి కట్టు అని చెప్పి సమీర దర్శన్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య సమీర మీద మండిపడుతూ, ఏంటి తాళి కట్టేది, నా భర్తతో నువ్వు ఎలా తాళి కట్టించుకుంటావో చూస్తాను, నీ పీక కోస్తే అప్పుడు ఎలా పెళ్లి జరుగుతుందో చూస్తాను అని చెప్పి శరణ్య కత్తి తీసుకొని వచ్చి సమీర గొంతు మీద పెడుతూ, ఇప్పుడు కట్టించుకోవే తాళి, ఎలా కట్టించుకుంటావో చూస్తాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అలా ఆ కత్తితోనే సమీర నుదుటనున్న బాసికాన్ని తెంచి పడేస్తుంది. తర్వాత అక్కడ పెట్టున్న మంగళసూత్రాన్ని శరణ్య లాగేసుకుంటుంది. దర్శన్ అడ్డుకోబోతూ ఉంటే, నువ్వు ఒక్క అడుగు ముందుకు వేసినా దీని పీక కోస్తాను అని చెప్పి శరణ్య దర్శన్ని ఎదిరించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో సమీర, దర్శన్ ప్లీజ్ దర్శన్, నువ్వే నన్ను కాపాడాలి, ఇది నన్ను చంపేసేలా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య దగ్గరున్న తాళిబొట్టు వైపు చూస్తూ దర్శన్, శరణ్య మర్యాదగా ఆ కత్తి కింద పడేసి తాళిబొట్టు ఇస్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదండి, నా ప్రాణం పోయినా సరే ఈ తాళిబొట్టు ఇవ్వను, మిమ్మల్ని నాకు దూరం కానివ్వను. ఈ సమీర పెద్ద మాయలాడి, మిమ్మల్ని మాయ చేసి పెళ్లి చేసుకుంటుంది. ఈ సమీరాన్ని కనుక మీరు పెళ్లి చేసుకుంటే అత్తయ్య గారి పరువు పోతుంది. ప్లీజ్ అండి, దయచేసి నా మాట వినండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నీ మాట వినాల్సిన అవసరం నాకు లేదు, నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను. సమీరాని నా భార్య, తనని నేను ఈరోజు ఎలాగైనా సరే పెళ్లి చేసుకుని తీరుతాను అని చెప్పి దర్శన్ ఒక్కసారిగా శరణ్య చెంప పగలగొడతాడు. ఇక దాంతో శరణ్య కుప్పకూలిపోతుంది. ఇంకొక్కసారి ఈ పెళ్ళి ఆపాలని ప్రయత్నించావంటే చంపేస్తాను, జాగ్రత్త. సమీర నా ప్రాణం, ఈ జీవితానికి తనే నా భార్య, తనతోనే నేను కలిసి బతుకుతాను అని చెప్పి దర్శన్ తెగేసి చెప్పేస్తాడు. ఇక దాంతో అనన్య, శరణ్య, దర్శన్ తనకి ఎవరు ఇంపార్టెంటో చెప్పిన తర్వాత కూడా ఇంకా నువ్వు సిగ్గు లేకుండా ఇక్కడే కాపలా కాయటం ఏమీ బాగోలేదు. దర్శన్ చీ పో వెళ్ళిపోమ్మని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఇంకా ఇక్కడే ఉండి ఏం చేస్తావో? నువ్వు ఈరోజు చచ్చిపోయినా సరే దర్శన్ సమీర మెడలో తాళి కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఏమండి, చివరిసారిగా అడుగుతున్నాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి నా జీవితం గురించి ఆలోచించండి, నాకు మీరు అన్యాయం చేయొద్దు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, ఎవరెవరికి అన్యాయం చేస్తున్నారు? సమీర అంటే నాకు ఇష్టమని నీతో చెప్పినా కూడా అవేవి పట్టించుకోకుండా బలవంతంగా నా చేత తాళి కట్టించుకుని నా జీవితంలోకి వచ్చావు. ఏ రోజైతే నువ్వు నా జీవితంలో భార్యగా వచ్చావో ఆ రోజు నుండి నాకు సంతోషం అనేది లేదు. నా అసలైన సంతోషం సమీరతోనే ఉంది. నువ్వు ఇంకొకసారి ఈ పెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తే నువ్వు చచ్చిపోవడం కాదు, ఆ కత్తి తీసుకొని నా గొంతు కోసుకొని నేనే నా ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పి దర్శన్ శరణ్యని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక శరణ్య ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. దీనికి ఇప్పుడు ఆ ఆనంద భైరవి అండ కూడా లేదు కాబట్టి పిల్లిలాగా తోక ముడుచుకొని వెళ్ళిపోయింది. ఇక వీళ్ళ పెళ్ళి ఆపడం ఎవరి తరం కాదు అని చెప్పి అనన్య ఎంతగానో ఆనందపడిపోతూ, పంతులు గారు ముహూర్తానికి టైం అయిపోతుంది, జీలకర్ర బెల్లం ఏమీ అవసరం లేదులేండి, డైరెక్ట్గా తాళి కట్టించేయండి అని చెప్పి అంటూ ఉంటే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. సమీర, దర్శన్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. శరణ్య గుడిలో నుండి బయటకు వచ్చి ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క ఆనంద గదిలో నిద్రపోతూ ఉంటుంది. ఆనంద గదిలో నిద్రపోతూ ఉండగా గోడకున్న దేవుడి పటం కింద పడిపోతుంది. ఇక అలా ఆ పటం కింద పడిపోగానే ఆ సౌండ్కి ఆనందకు మెలకు వస్తుంది. అసలు ఏమైంది నాకు, నేనేంటి ఈ టైంలో నిద్రపోతున్నాను అని చెప్పి ఆనంద టైం ఎంతైందా అని చెప్పి ఫోన్ చూసుకుంటుంది. ఇక ఒక్కసారిగా అలా లేచి కూర్చొని శరణ్య తనకి పంపించిన మెసేజెస్ అన్నీ కూడా ఆనంద చదువుతూ ఉంటుంది. దర్శన్ గారు సమీర శివాలయంలో పెళ్లి చేసుకోబోతున్నారు అత్తయ్య గారు, ఈ మెసేజ్ చూసిన వెంటనే మీరు త్వరగా గుడికి రండి, లేకపోతే అన్యాయం జరిగిపోతుంది అని చెప్పి శరణ్య మెసేజ్ చేయడంతో ఇక ఆనంద పరుగు పరుగున శివాలయానికి వచ్చేస్తుంది. సరిగ్గా అదే టైంకి దర్శన్ సమీర మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద భైరవి ఉగ్ర రూపంతో ఆ గుడిలో ఉన్న త్రిశూలాలను రెండు మూడింటిని చేత్తో పట్టుకొని దర్శన్ తాళి కడుతూ ఉండగా ఆనంద భైరవి ఆ త్రిశూలాన్ని తాళి మీదకి విసిరి కొట్టడంతో ఆ తాళి త్రిశూలంతో పాటే తెగిపోయి పక్కకి పడిపోతుంది. ఇక ఆనంద భైరవి రాకతో అనన్య, సమీర, దర్శన్ వెన్నులో వణుకు మొదలవుతుంది.
మరొక త్రిశూలాన్ని తీసుకొని వచ్చి సమీరాని నెట్టి పడేసి ఆనందభైరవి ఒక కాలితో సమీర గొంతు మీద కాలు వేసి ఆ త్రిశూలంతో సమీరాని పొడవబోతూ ఉంటుంది. నీకు ఏం చెప్పానే, మళ్ళీ నా కొడుకు కోడలి జీవితంలోకి అడుగు పెట్టొద్దని చెప్పాను కదా, అయినా సరే నువ్వు నా మాట వినకుండా ఈ పెళ్లి చేసుకోవాలని చూసావంటే నిన్నేమనుకోవాలి అని చెప్పి అలా ఆనంద త్రిశూలంతో సమీరని పొడవబోతూ ఉంటే అనన్య అది చూసి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఆనంద గారు, దయచేసి నన్ను క్షమించండి. దర్శన్ని పెళ్లి చేసుకోమని ఐడియా ఇచ్చింది అనన్యని. అనన్య చెప్పింది కాబట్టి నేను ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను. దయచేసి నన్ను ఏమి చేయొద్దు, మీకు దండం పెడతాను అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. అమ్మ ఏం చేస్తున్నావమ్మా? సమీరని పెళ్లి చేసుకోవాలనుకుంది నేను. సమీరని ఏం చేయొద్దు, తనకి ఏం పాపం తెలీదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. నోర్ ముయిరా, చిన్నప్పటి నుండి నిన్ను నా చేతులతో ఎత్తుకుని పెంచాను. నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలీదా? ఇదే నిన్ను ట్రాప్ చేసి ఇక్కడికి రప్పించిందని నాకు తెలుసు అని చెప్పి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బతకూడదే, చావే చావు అంటూ ఆనంద సమీరని పొడవబోతుంటే అప్పుడు సమీర కంటికి అనన్య కంటికి ఆనంద భైరవి అమ్మవారిలాగా కనిపిస్తుంది. సాక్షాత్తు ఆ అమ్మవారే రాక్షసులను సంహరించడానికి వచ్చినట్టుగా వాళ్ళిద్దరికీ అనిపించి ఇక ఆనందం చూడగానే భయంతో వణికిపోతూ ఉంటారు. ఇంతలో శరణ్య పరుగు పరుగున ఆనంద దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు వచ్చేసారా అత్తయ్య గారు అని చెప్పి, శాంతించండి అత్తయ్య గారు, ఇటువంటి నీచురాల్ని చంపడం వల్ల అనవసరంగా మీరు హంతకురాలు అవుతారు, అది నాకు ఇష్టం లేదు, తన పాపన తనే పోతుంది, వదిలేసేయండి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, చూసావారా నా కోడలి మంచితనం, తనకి ఇంత ద్రోహం చేయాలనుకున్న ఆ సమీరని విడిచిపెట్టమంటుంది. అటువంటి శరణ్యకు అన్యాయం చేస్తూ ఈ బజారు దాన్ని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. తర్వాత అనన్య వైపు చూస్తూ, ఏయ్ అనన్య, శరణ్య నీ సొంత చెల్లెలు అయ్యుండి చెల్లెల కాపురాన్ని నాశనం చేయాలని చూస్తావా అని చెప్పి అనన్య రెండు చెంపలు కూడా ఆనంద భైరవి వాయిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు నన్ను క్షమించండి అత్తయ్య గారు, శరణ్య జీవితం బాగుపడడం కోసమే నేను ఈ విధంగా చేశాను అని చెప్పి అనన్య అంటూ ఉంటే, నోరు ముయ్యవే, నీ నక్క తెలివితేటలు నా దగ్గర చూపించొద్దు అని చెప్పి పోవే ఇక్కడి నుండి, మర్యాదగా ఇక్కడి నుండి పో అంటూ ఆనంద గట్టిగా అరవడంతో అనన్య పరుగు పరుగున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నేను నీకు వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా విషయం ఇంతవరకు వచ్చిందంటే ఇక నువ్వు నా మాట వినవని నాకు అర్థమైపోయింది. ఈ రోజుతో నాకున్న కొడుకు చచ్చిపోయాడు అని చెప్పి ఆనందభైరవి అక్కడున్న బిందెలో నీళ్లు తీసుకొని తల మీద నుండి పోసుకుంటుంది. అమ్మ శరణ్య, నన్ను క్షమించమ్మా అంటూ ఆనందభైరవి శరణ్య కాళ్ళ మీద పడబోతుంది. అత్తయ్యగారు మీరు పెద్దవారు, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, తప్పు చేస్తే చిన్న పెద్ద ఏమీ ఉండదమ్మా, ఎవరు ఎవరినైనా క్షమాపణ అడగవచ్చు. బంగారం లాంటి నీ జీవితాన్ని ఈ రాక్షసుడికి ఇచ్చి పెళ్లి చేసి నాశనం చేశాను, అందుకు నన్ను క్షమించు. నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను అని చెప్పి ఆనంద దర్శన్తో ఈ రోజుతో నా కొడుకు చచ్చిపోయాడు, శరణ్యని ఇప్పటి నుండి నా కోడల్లాగా కాకుండా కూతురులాగా చూసుకుంటాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. నా యావత్ ఆస్తి మొత్తం కూడా నా కూతురు పేరు మీదే నేను రాయబోతున్నాను. ఇక నీకు ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, ఆస్తులు నీకు చిల్లి గవ్వ కూడా దక్కదు. ఆ సమీరాన్ని చేసుకుంటావో యువతని చేసుకుంటావో నీ ఇష్టం, నీ బతుకు నువ్వు బతుకు అని చెప్పి ఆనందభైరవి దర్శన్కి తెగేసి చెప్పి శరణ్యని తీసుకుని, అమ్మ శరణ్య రామ్మ వెళ్దామంటూ ఆనందభైరవి కన్నీళ్లతో అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి శరణ్యని తీసుకొని అక్కడి నుండి వచ్చేసిన తర్వాత దర్శన్ సమీరతో, సమీర నీకోసం నన్ను ఎంతగానో ప్రేమించే మా అమ్మని కూడా దూరం చేసుకున్నాను. ఇప్పుడు నాకంటూ మిగిలింది కేవలం నువ్వు మాత్రమే. పెళ్లి చేసుకుందాం రా సమీర అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఎలాగో మా అమ్మ దృష్టిలో నేను చచ్చిపోయాను కాబట్టి ఇప్పటి నుండి మనం పెళ్లి చేసుకుని కొత్త జీవితం ప్రారంభిద్దామని చెప్పి దర్శన్ సమీర మెడలో తాళి కట్టబోతూ ఉంటే ఇకప్పుడు సమీర వద్దు దర్శన్ అని చెప్పి అంటూ ఉంటుంది. సమీర మాటలకి దర్శన్ షాక్ అవుతూ ఉంటాడు. అదేంటి సమీర అలా అంటున్నావు, నువ్వు నన్ను ప్రేమించావు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దర్శన్, ప్రేమించాను కానీ నిన్ను దర్శన్గా నేను ప్రేమించలేదు, ఆనంద భైరవి కొడుగ్గా మాత్రమే ప్రేమించాను. ఎందుకంటే ఆనంద భైరవి కొడుకు అంటే ఈ సిటీలో నీకంటూ ఒక పలుకుబడి ఉంటుంది, ఒక స్టేటస్ ఉంటుంది. ఇప్పుడు మీ అమ్మగారే నిన్ను ఇంటి నుండి వెలేశారు కాబట్టి నీకు ఆస్తిలో చిల్లి గవ్వ కూడా దక్కదు కాబట్టి ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకొని ఏం చేసుకోవాలి అని చెప్పి సమీర తన నిజ స్వరూపాన్ని బయట పెడుతూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులు నువ్వు నన్ను డబ్బు కోసం ప్రేమించావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సమీర, అవును, అయినా నువ్వేమంతా పెద్ద అందగాడిని అనుకుంటున్నావా? నిన్ను చూడగానే నీ ఒళ్ళో వాలిపోవడానికి? నీ వెనకాలన్న ఆస్తిని చూసే ఇన్ని రోజులు ప్రేమించాను. నాకు కావాల్సింది ఆనందభైరవి కోడలనే స్టేటస్. ఇప్పుడు మీ అమ్మే ఆస్తి మొత్తాన్ని కూడా శరణ్య పేరు మీద రాసేస్తుంది. కొడుగ్గా నువ్వు చచ్చిపోయావని అంటుంది. ఇంట్లో కూడా నిన్ను రానివ్వనని అంటుంది. మరి అటువంటప్పుడు నేను కూడా నిన్ను పెళ్లి చేసుకుని రోడ్డు మీద అడుక్కు తినాలా అని చెప్పి సమీర దర్శన్ని చీకొడుతుంది. ఇక దాంతో దర్శన్ సమీర నిజస్వరూపం తెలుసుకుని ఆనందను శరణ్యని ఇన్ని రోజులు బాధ పెట్టినందుకు కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.